నేనే కనుక అంబేద్కర్ ఉన్నటువంటి కాలంలో అంటే ఆయన కాలు చంపేసేవాడిని అన్నాడు. ఆయన తీసుకెళ్లి జైల్లో కూడా పెట్టారు అనుకోండి. కాకపోతే ఎందుకన్నాడు అంటే ఆ మాట, అంబేద్కర్ ఏం చేశాడా మనకే, అంబేద్కర్ ఏం చేశాడు అని అన్నాడు. అంబేద్కర్ ఏం చేశాడు అని అన్నాడు. అంటే అంబేద్కర్ చేసిన విషయాన్ని మర్చిపోయే ఒక జాతి వచ్చింది. మీకు అర్థమైంది కదండి? సో మీకు అంబేద్కర్ అని చెప్తే బాగా ఎలిగింది కదా. అదే విధంగా ఇప్పుడు భారతదేశంలో వచ్చినటువంటి కొత్త నానుడి, కొత్త స్టేట్మెంట్ ఏంటంటే, మిషనరీలు మనకేం చేశారు, మిషనరీలు మనకేం చేశారు, బైబిల్ మనకేం తెచ్చిపెట్టింది, క్రైస్తవ్యం ఏం చేసింది, ఇలాంటి తొక్కలో ప్రశ్నలు అడిగే వాళ్ళు చాలా మంది అయిపోయారు, చాలా మంది అయిపోయారు. బ్రిటిష్ వాళ్ళు బిజినెస్ చేశారు, ఒప్పుకుంటా. బ్రిటిష్ వాళ్ళు మోసం చేశారు, ఒప్పుకుంటా. బ్రిటిష్ వాళ్ళు దోచుకున్నారు, ఒప్పుకుంటాం. కానీ మిషనరీస్ చేయలే ఆ పని. మిషనరీస్ భారతదేశానికి విద్యను ఇవ్వడానికి వచ్చారు, భారతదేశానికి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి వచ్చారు. మెక్లారెన్ కాకినాడ ప్రాంతంలో ఆయన ఆయన భార్య పరిచయం చేయడానికి వచ్చినప్పుడు ఆడపిల్లలకి పాఠాలు నేర్పిద్దామని పలకనిస్తే వీధుల్లో అరిచారు. సామర్లకోట, తర్వాత పిఠాపురం, కాకినాడలో వీధుల్లో అరిచారు. ఏమన్నా తెలుసా? ఆడదాని చేతిలో పలక, కోతి చేతిలో రాయి ఒకటే అని. ఆడదాని చేతిలో పలక, కోతి చేతిలో రాయి ఒకటే. దానికి విద్య నేర్పించొద్దు, ఆడదానికి విద్య నేర్పి అని అన్నారు. నూట నలభై ఐదు సంవత్సరాల క్రితం మెక్లారన్ స్కూల్ కట్టారు. ఈ రోజు దాన్ని ఎప్పుడు అమ్మేద్దామని ఎదురు చూస్తున్నారు. అది మనకున్నటువంటి దౌర్భాగ్య స్థితి. ఈస్ట్ వెస్ట్ కృష్ణాలో ఈ రోజు భూమి మూడు నాలుగు కోట్లు పలుకుతుందంటే, అక్కడ సంవత్సరానికి మూడు పంటలు వస్తున్నాయంటే ఒకే ఒక వ్యక్తి కారణం, ఒకే ఒక వ్యక్తి కారణం, ఒకే ఒక వ్యక్తి, only one person, Sir Arthur Cotton. ఒకే ఒక్క పర్సన్. ఆయన ఎందుకు వచ్చాడు? వ్యాపారం చేయడానికి వచ్చాడా? డబ్బుల కోసం వచ్చాడా? లేకపోతే ఉద్యోగం కోసం వచ్చాడా? ఆస్తి సంపాదించుకుందామని వచ్చాడా? దేవుని అందు విశ్వాసం ఉంచినటువంటి సర్ ఆర్థర్ కాటన్ ఫాక్స్ దొరగారికి చాలా దగ్గర మిత్రుడు. పదివేల మంది పనోళ్ళు ఉన్నా కూడా రోజు పొద్దున్నే ప్రార్థన చేయకుండా ఆయన పనిలోకి వెళ్ళేవాడు కాదు. అది కాదా మన భారతదేశం ఇచ్చింది? అది కాదా మిషనరీలు మనకి ఇచ్చింది? అది కాదా మనకి ఇచ్చింది? మిషనరీలు ఏమిచ్చారు అని అంటే ఏం చెప్తావు? ఏం చెప్తావు? ఒకవేళ చెన్నై పట్టణం నుంచి రోడ్డు మీద ప్రయాణం చేసుకుంటూ శ్రీకాకుళం వస్తున్నాం అనుకోండి, సముద్ర తీరాన్న కనబడే ఏంటో మీకు చెప్తాను. చెన్నై నుంచి ఆంధ్రలోకి వచ్చారు. ఆంధ్రలో మొట్టమొదటి పెద్ద ఊరు సూళ్ళూరుపేట. అక్కడ మీకు కనబడేది అతి పురాతనమైనటువంటి బ్యాప్టిస్ట్ చర్చ్. ఎవరు కట్టారు? బ్యాప్టిస్ట్ వాళ్ళు. బ్యాప్టిస్ట్ హాస్పిటల్ ఎవరు కట్టారు? బ్యాప్టిస్ట్ వాళ్ళు కట్టారు. ఇంకా పైకి వస్తే హైదరాబాద్ లో.
న్యూ- నెల్లూరు అమెరికన్ ఆసుపత్రి బాప్టిస్ట్ వాళ్ళు. ఎవరు కట్టారు? బాప్టిస్ట్ వాళ్ళు. ఇంకా ముందుకు వస్తే కనుక ఆ, ఒంగోలు జువెట్ బాప్టిస్ట్ హాస్పిటల్ ఎవరు కట్టారు? బాప్టిస్ట్ వాళ్ళు. ఇంకా ముందుకు వస్తే చీరాల బేఆర్ హాస్పిటల్ ఎవరు కట్టారు? లూథరన్ వాళ్ళు. ఇంకా పైకి వస్తే ఇవాంజలిన్ హాస్పిటల్ బాపట్లో ఎవరు కట్టారు? సాల్వేషన్ ఆర్మీ వాళ్ళు. ఇంకా పైకి వస్తే పొన్నూరు, పొన్నూరులో బాప్టిస్ట్ హాస్పిటల్ ఎవరు కట్టారు? బాప్టిస్ట్ వాళ్ళు. గుంటూరు నెక్స్ట్ వచ్చే ఊరు కుగ్లర్ హాస్పిటల్ ఎవరు కట్టారు? లూథరన్ వాళ్ళు. విజయవాడ వచ్చావు, అమెరికన్ హాస్పిటల్ సెంటర్ అంటారు ఇప్పుడు కూడా, కట్టింది ఎవరు? బాప్టిస్ట్ వాళ్ళు. ఇంకా ముందుకొచ్చావు ఉయ్యూరులో బాప్టిస్ట్ హాస్పిటల్, ముందుకొచ్చావు భీమవరంలో లూథరన్ హాస్పిటల్, ఇంకా ముందుకొచ్చావు రాజమండ్రిలో లూథరన్ టీబీ శానిటోరియం హాస్పిటల్, ఇంకా పైకి వచ్చావు కాకినాడలో బాప్టిస్ట్ హాస్పిటల్, పిఠాపురంలో బాప్టిస్ట్ హాస్పిటల్, వైజాగ్ వచ్చావు కింగ్ జార్జ్ హాస్పిటల్ ప్రెస్బిటేరియన్ వాళ్ళు, Vizianagaram Baptist hospital, Saluru Baptist hospital, Srikakulam Baptist hospital. నేను చెప్పిందా అబద్ధమా? నన్ను కల్పించానా? మర్చిపోయారు.